ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. అది ఏంటి అంటే, తల్లి ఇదే ఆఖరి రాత్రి, తప్పకుండా నీ బాబా చెప్పేది వినుబిడ్డ, నీ జీవితంలో ఒక అద్భుతం అనేది జరగబోతుందమ్మా. నువ్వు మంచి మంచి శుభవార్తలు వినబోతున్నావు. కాబట్టి నేను చెప్పే ఈ సందేశాన్ని పూర్తిగా ఆలకించి చూడు అని బాబాగారితో చెప్తున్నారండి. ఈరోజు బాబాగారు ఒక చక్కని సందేశాన్ని మనందరి కోసం తీసుకొచ్చారు ఫ్రెండ్స్. అది ఏంటో స్వయంగా మనం మన బాబాగారి మాటల్లోనే విందామా? బాబాగారు మన కోసం తీసుకువచ్చిన ఆ సందేశం ఏంటి అంటే, తల్లి నీ జీవితంలో ఒక మంచి శుభవార్త అయితే జరగబోతుందమ్మా, అద్భుతం జరగబోతుంది. ఏంటి బాబా అని ఆశ్చర్యపోతున్నావా? అవును బిడ్డ, ఈరోజు రాత్రి నీ జీవితంలో చాలా అంటే చాలా ఒక మంచి శుభవార్త అనేది నువ్వు వినబోతున్నావమ్మా. ఇవి ఒట్టి మాటలు కాదమ్మా, ఇవి నీ Sai మాటలు, సత్యవాకులుగా ఫలించబోతున్నాయి తల్లి. ఇక ఏ మాత్రం కూడా నువ్వు దిగులు పడాల్సిన పని లేదు. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు నీకు ఎందుకు దిగులు చెప్పు? ప్రతి సమస్య కూడా నీ సాయికి చెప్పుకో, అన్నిటినీ నేను చక్కబెడతాను. నీ బాబా నీకు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ అవసరం లేదు అని నీకు నేను ఎన్నోసార్లు చెప్పాను కదా. అయినా సరే నువ్వు ఎందుకు ఇంతలా కుంగిపోతూ కృమిలిపోతున్నావు చెప్పు? ఎప్పుడూ ఇలా ఉండకు బిడ్డ. నా బిడ్డలందరూ ఎప్పుడూ కూడా సంతోషంగా ఆనందంగా ఉండాలి. నీకున్న సమస్యలన్నిటికీ కూడా నేను సమాధానమిస్తాను బిడ్డ. పరిష్కారం అనేది నేను తప్పకుండా చూపుతాను. ఇక నువ్వు దిగులు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. నీ ధన సమస్యను తీర్చమని నువ్వు ఎన్నో రోజుల నుంచి అడుగుతున్నావు కదా, అన్నిటికీ కూడా సమాధానం అనేది తీసుకొచ్చేశానమ్మా. శ్రద్ధగా నీ బాబా చెప్పేది కాసేపు మౌనంగా విన్నావంటే అన్నీ నీకే అర్థమవుతాయి తల్లి. నీకోసం ఎదురు చూస్తూ నీకోసం వచ్చినటువంటి ఈ సంకేతం అంటే ఈ సూచనను నీకు నేను అందించాలి అని ఒక వ్యక్తి ద్వారా అసలు ఈ విషయాన్ని నీకు తెలియజేయాలని అని చూస్తున్నానని తెలుసుకో బిడ్డ. ముందుగా నీ మనసులో ఉన్నటువంటి అనుమానాలను, అపనమ్మకాలను అన్నిటినీ కూడా పక్కన పెట్టి ప్రశాంతంగా నీ మనసుని నిర్మలంగా ఉంచుకొని నీ బాబా చెప్పే సందేశంలో ఉన్న ఆంతర్యం ఏంటో గమనించి దేని గురించి అయితే నువ్వు బాధపడుతూ ఉన్నావో నాకు తెలుసు. అందుకే ఈ సందేశం వినిపించబోతున్నాను. ఎందుకోసం ఈ సందేశాన్ని నాకు ఈ విధంగా ఒక సూచనలా తెలియజేయబోతున్నారు అనే విషయం గురించి నువ్వు తెలుసుకో అమ్మా. చూడు బిడ్డ, నా పిల్ నా బిడ్డల కళ్ళల్లో కన్నీరు నేను ఎప్పుడూ రానివ్వను. నీ బాధ అంతా నాకు తెలుసు.
మరి ఏంటి బాబా మీరు అలానే చూస్తున్నారా అని అడుగుతున్నావా? లేదు బిడ్డ, నీ సాయికి నువ్వు వెయ్యి హారతులు ఇచ్చావు. ఇప్పటికే ప్రతి క్షణం కూడా నీ కళ్ళలో ఉన్నటువంటి కన్నీటితో నాకు అభిషేకం కూడా చేశావు. మరి ఇవన్నీ చేశావు కదా, నీ కోరికలను తీర్చేటువంటి ఈ సాయికి కోటి హారతులు కూడా పట్టావు. మరి నేను నీకు ఏమిచ్చి రుణం తీర్చుకోగలను చెప్పు? ప్రతి క్షణం ప్రతిరోజు కూడా నువ్వు నన్ను అంటే నా నామస్మరణ తప్ప ఇంకేమీ కూడా ధ్యాస లేకుండా ఎంతో ఆనందంగా ఉన్నటువంటి నీకు ఈ విధమైనటువంటి సమస్యలు, బాధలు, చింతలు ఎదురవడం ఏంటి తల్లి? అసలు ప్రతి క్షణం కూడా నువ్వు కన్నీటి పరివంతంగా నా పాదాల దగ్గర ఏడుస్తూనే ఉన్నావు. ఇంకా ఎన్ని రోజులు బిడ్డా ఇలా భయానికి గురయ్యేటువంటి సంఘటనలు నువ్వు ఎన్నో చూడాల్సినటువంటి పరిస్థితులు ఏమైనా ఎదురవుతాయా అని ప్రతిరోజు కూడా నన్ను అడుగుతూ ఉన్నావు. చూడమ్మా, నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ లేదంటే నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలు కానీ ఏదైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య నుండి దూరంగా పారిపోవద్దు. ఆ సమస్య వెనుక నువ్వు పారిపోవడం చూసి ఎగతాళి చేస్తుంది, ఇంకా నవ్వుతుంది, నిన్ను ఏదో ఒక రూపంగా ఇంకా ఇంకా బాధ పెట్టాలని చూస్తుంది. కాబట్టి ముందు నువ్వు ఆ సమస్యకి ఎదురు తిరుగు, నిలబడు. నాకు నా బాబా ఉన్నారు, అన్నీ ఆయన చూసుకుంటారు, ఏం జరిగినా కూడా అని అంతా ఆయనే చూసుకుంటారు అని ఒక మాట ఆ సమస్యతో చెప్పు చాలు, తప్పకుండా అది నీ నుండి పారిపోతుంది. ఇప్పటి వరకు నువ్వు చేసినటువంటి ధర్మమే నీకు మంచి దారి చూపించబోతుంది. నువ్వు పలికేటువంటి సత్య పలుకులే నీకు సాయం చేయబోతున్నాయి. నువ్వు ఉన్నటువంటి ప్రతి సమస్యకు కూడా మౌనంగా, ఎవరికి ఎలాంటి సమాధానం చెప్పకుండా అన్నీ ఓర్పుతో భరించలేనటువంటి నీ మౌనాన్ని నీకు మంచి చేయబోతుంది. అలానే నువ్వు ఇప్పటి వరకు చేసినటువంటి సాధన అంటే పూజ కావచ్చు, నా నామస్మరణ కావచ్చు, ఇలా ఏదైనా కానీ సాధించి చూపించు. అలానే నీ భక్తి నిన్ను భగవంతుణ్ణి నీ దగ్గరకు చేర్చేలా చేస్తుంది. ప్రతి క్షణం కూడా ప్రతిరోజు నేను నీ చుట్టూ తిరుగుతూ ఉన్నాను. నా ద్వారా నీకు మంచి మాటలు, అలానే నిన్ను రక్షించుకునేటువంటి ప్రయత్నాన్ని నేను నా వంతుగా నిర్వహిస్తూ వస్తున్నాను. నేను ఏ రూపంలో అయినా సరే నీకు తారసపడతాను. అలానే ఏ విధంగా అయినా సరే నీకు మంచి దారిని చూపించి ఏదైనా సాయం కానీ లేదంటే సూచన కానీ తెలియచేసేందుకు ప్రతి క్షణం కూడా నీ చుట్టూ నేను తిరుగుతూ ఉంటాను. అలానే నీకు ఒక రహస్యం చెప్పాలని అనుకుంటున్నాను. అదేంటంటే బిడ్డ, నీ మనసులో ఉన్నటువంటి బాధనంతా నువ్వు ముందుగా పక్కన పెట్టేసాయి. స్వయంగా నీ బాబానే చెప్తున్నారు కదా బాధపడొద్దని. అసలు పూర్తిగా నువ్వు ఆ బాధను మర్చిపోమ్మా.
నేనున్నాను. అలానే నువ్వు బాధపడుతున్నటువంటి ఆ వేదన అంతా కూడా నేను తీసుకోబోతున్నాను. నీ చుట్టూ ఉన్నటువంటి అంధకారం కూడా నేను తొలగించబోతున్నాను. నీ కష్టానికి ఈ రోజుతో ఆఖరి రోజని చెప్పాను కదా. ఇక నేను తప్పకుండా ఈ భూమిపై ఉన్నన్ని రోజులు శరీరంగా ఉన్నప్పుడు ఎన్నో చమత్కారాలను, నా ద్వారా ఎంతోమందికి మంచి జరిగిందని నేను తెలియజేసి, అలానే రాబోయేటువంటి ఆపదలను వారికి ముందుగానే తెలియపరిచి వారిని జాగ్రత్తగా ఉండ కాపాడుకున్నాను. కానీ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను శరీరంతో లేనప్పటికీ కూడా మీకు నా ద్వారా జరగబోయేటువంటి సంఘటనలు కానీ, అలానే జరగబోయేటువంటి ప్రమాదాలను కానీ, లేదంటే ఒక మంచి కానీ చెడు కానీ ఏదైనా సరే ఒక సంకేతాన్ని మీకు ముందుగానే తెలియజేస్తున్నాను. నేను నిరాశాకారులుగా అందరి హృదయాల్లో చిరస్థాయిగా నిల్చుకొని ఉన్నానని తెలుసుకోండి. మీకు ఎన్నో గొప్ప గొప్ప అనుభూతులను, చమత్కారాలను, లీలలను చూపిస్తూనే ఉంటున్నాను కదా. ఈ సత్యాన్ని నువ్వు ఎప్పటికీ కూడా మర్చిపోవద్దు. నీకు కష్టం వచ్చినప్పుడు మాత్రమే సాయిని తలవడం కాదు, మన సాయే నిలయంగా కావాలి. అప్పుడే కదా కష్టం గురించిన ఆలోచన అనేది నీకు రానే రాదు. ఒకవేళ వచ్చినా కూడా అది అంత గొప్పగా ఉండదు. నిన్ను బాధ పెట్టే విధంగా అయితే అస్సలు ఉండదు. నువ్వు ఆ వలయంలోనే జీవించి ఉండవలసినటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. మనం ఈ క్షణికమైనటువంటి జీవితాన్ని, ఈ వలయాన్ని దాటి పరమాత్మ యొక్క తత్వం అనేటువంటి సత్యాన్ని గనుక అర్థం చేసుకుంటే తప్పకుండా భగవంతుని అతి చేరువలో ఉంటాం. ఇదే తల్లి నేను తపన పడుతూ ఉంటాను. శ్రద్ధ, సహనం అనేటువంటి ఈ రెండు నీతో ఉంచుకో. ప్రతి క్షణం ఈ సత్యాన్ని అనుభవంలోకి తప్పకుండా తీసుకురావాలని నీకు ఎన్నో రకాలుగా సంకేతాలను తెలియజేస్తున్నాను. నీ నా చమత్కారాల్లో ఉండేటువంటి ఆ యొక్క ఆధ్యాత్మిక బోధనలను నువ్వు కనుక అర్థం చేసుకుంటే తప్పకుండా ఆ ప్రయత్నం రావాలి, చేయాలి అనేటువంటి ప్రయత్నం కనుక నీకు నచ్చినట్లయితే వచ్చింది అంటే నువ్వు Sai యొక్క పరమాత్మని మాటల వెనుక ఉన్న అర్థం, పరమార్థం అర్థం చేసుకున్నట్టే బిడ్డ. నీ లక్ష్యమేంటో నీకు తెలుసు కదా. నీ లక్ష్యాన్ని చేరడానికి కావలసిన సాధన ఏంటి బాబా అని అడుగుతున్నావా? ఏంటి అని నువ్వు భయపడుతున్నావా? దిగులు పడకమ్మా, అన్నిటినీ నేను చక్కబెట్టబోతున్నాను. ఈరోజు రాత్రి నీ జీవితంలో ఒక అద్భుతమైతే తప్పకుండా జరగబోతుంది. అది కూడా కేవలం నీ బాబా ఆశీర్వాదంతోనే అని నువ్వు మర్చిపోవద్దు బిడ్డ. మరి అది ఏంటి బాబా, ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎవరు తీసుకొస్తారు అని ఇన్ని రకాలుగా నువ్వు ఆలోచిస్తున్నావు కదా. చూడు తల్లి, నేను చెప్పాను కదా, నేను సర్వాంతర్యామిని, అన్ని చోట్ల నేనే ఉన్నానమ్మా.
ఈ భూమిపై ప్రతి చోట నేను నివసించి ఉన్నాను. నేను ఎప్పుడు ఎలా వచ్చి ఏం చేస్తాను అన్నది ఎవ్వరు కూడా అస్సలు ఊహించలేరు బిడ్డ. నేను అతి చేరువలోనే నీ దగ్గరలోనే ఉంటానమ్మా. నువ్వు శ్రద్ధ సబూరితో Sai నామాన్ని పఠిస్తూ ఉండు చాలు. మిగతావంతా కూడా నేను చూసుకుంటాను. మిగతా పనులన్నిటినీ దగ్గరుండి మరి నేను జరిపిస్తాను. నీ బాబా చెప్పారు అంటే దాని వెనుక ఒక అర్థం ఉంటుంది అని నీకు కూడా తెలుసు కదా. ఇంకా ఎందుకు చెప్పు నా మాటలు వింటూ అదే దిగులుగా కూర్చుని ఉన్నావు? ఎప్పుడూ అలా కూర్చునవద్దు. లే బిడ్డ, ఇకనైనా హాయిగా ఉండు. నా బాబా నాకు మంచి రోజులు తీసుకొచ్చారు అని ఇకనైనా సంతోషంగా ఉండు, గర్వంగా ఆనందంగా ఉండు తల్లి. నీ Sai నీకు ఎప్పుడూ తోడుగా ఉంటారు అని నీకు కూడా తెలుసు కదా. ఇక నీకెందుకు చెప్పు భయము, బాధ, దిగులు ఇవన్నీ వదిలేసేయ్. ఈ రోజుతో నీ కష్టాలకి ఫుల్ స్టాప్ పెట్టేసే బిడ్డ. ఎవరు ఎన్ని అన్నా సరే, ఎవరు ఎంత హేళన చేసినా, ఎన్నిసార్లు అవమానించినా సరే అవన్నీ నువ్వు దిగమింగుకొని కేవలం కేవలం నీ Sai మాట కోసం నువ్వు నిలబడి నా కోసంగా మౌనంగా ఉన్నావు. మౌనంగానే అందరికీ సమాధానం కూడా ఇచ్చావు. ఇక అందుకే ఆ మౌనమే నీ జీవితంలో ఎన్నో సత్యాలను తెచ్చిపెడుతుందమ్మా. సంతోషంగా ఉండు. నీ Sai నీకు తోడు ఉన్నంత వరకు ఎలాంటి దిగులు, భయము, బాధ అసలు అవసరం లేదు బిడ్డ. నీ జీవితంలో నేను చెప్పిన అద్భుతం తప్పక జరిగే తీరుతుంది. ఇక హాయిగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. సో చూశారు కదండి, ఈరోజు బాబాగారు మనందరి కోసం చాలా చక్కని సందేశాన్ని తీసుకొచ్చారు. మరి ఈరోజు బాబాగారు మనందరి కోసం తీసుకొచ్చిన ఈ మంచి సందేశం మీ అందరికీ ఎంతో బాగా నచ్చింది అని అనుకుంటున్నాను. బాబాగారి సందేశం విన్న తర్వాత అందరికీ కూడా కాస్త మనసు ప్రశాంతంగా ఉంది, కాస్త మనసు కుదుట పడింది, మనసులో ఏదో తెలియని ధైర్యం వచ్చింది అని చెప్పి నేను కూడా ఆశిస్తున్నాను. మరి ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ఒకే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో బాబాగారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.